Hi friends, welcome back to our channel Ganesh Sarees అండి. Guntur city market shop number 130 నుంచి శారీస్ కలెక్షన్ అద్దరిపోయింది. సో ఇక్కడ కూడా గణేష్ శారీస్లో కూడా ఇదిగోండి బేల్స్ అయితే వచ్చేసినాయి. జస్ట్ ఓపెన్ అయితే చేస్తున్నారు. మన కోసం వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే ఇచ్చేస్తారు. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అంటే రెగ్యులర్ అప్డేట్స్ కూడా అయితే వస్తుంటాయి. గణేష్ శారీస్లో చాలా తక్కువ ప్రైస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. దట్టు ఏంటంటే వీళ్ళు ప్రతి శారీ కూడా మ్యాక్సిమం ఓపెన్ చేసి వీడియోలో రేట్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. హోల్సేల్ రిటైల్ రేట్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. అండ్ చాలామందికి కావాల్సిన జార్జెట్ మీద డిజిటల్ డిజైన్, దాని మీద వచ్చరికి నక్కీ స్టైల్ డిజైన్స్ కూడా అయితే వచ్చినాయి. అండ్ అలాగే వచ్చేసరికి మీకు బనారసీ స్టైల్ వస్తుంది. అండ్ మిడిల్ డిజైన్స్ అండి, మోస్ట్ మోస్ట్ వాంటెడ్ అవి కూడా అయితే వచ్చేసినాయి. అండ్ టస్సర్ ఫ్యాబ్రిక్, వావ్, ఇదైతే చూడండి అసలు కట్ వర్క్ ఫోటోస్లో అడుగుతున్నారు కదా. నెక్స్ట్ మ్యాక్సిమం నెక్స్ట్ వీడియోలో అయితే ప్రమోట్ చేస్తాను ఇవి. And multi colour sari collection కూడా అయితే ఉంటుంది. వావ్, ఇది కూడా చాలా బాగుంది స్వాన్స్ డిజైన్తో. సో సూపర్బ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా, విస్కో స్టైల్లో అయితే ఉంది శారీ కలెక్షన్. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ మాత్రం అదోస్ అనమాట. స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో చెప్పాను కదా, బేల్స్ కూడా అయితే వచ్చేస్తున్నాయి. మనకు పైన హ్యాంగ్ చేశారు కదా విస్కోస్లో, ఇదిగోండి కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. హోల్సేల్ అండ్ రిటైల్ అండి, single saree కూడా తీసుకోవచ్చు కావాలి అనుకుంటే. అంటే కొన్ని కొన్ని వాటిలో మీకు సింగిల్స్ ఇస్తారు, క్యాటలాగ్స్లో మేబీ ఇవ్వకపోవచ్చు. బట్ ఏంటంటే మీకు మిక్స్ లాట్లో అలా వచ్చినాయి మాత్రం సింగిల్స్ అయితే ఇచ్చేస్తున్నారు. మీకు కట్ వర్క్స్లో ఇదిగోండి బేల్ రెడీగా అయితే ఉంది. వావ్ కదా. అండ్ కాటన్ శారీస్ కలెక్షన్ కూడా అయితే వచ్చేసింది కొత్తగా. అండ్ అలాగే వచ్చరికి మీకు హ్యాండ్లూమ్ స్టైల్ కూడా అయితే చూపిస్తున్నారు. హ్యాండ్లూమ్ టస్సర్ ఉంటుంది. అండ్ ఇదిగోండి మీకు షేడెడ్ స్టైల్ అయితే వచ్చినాయి. ఇలాంటి శారీస్ కూడా అయితే ఉన్నాయి.
నమస్తే అండి, Ganesh sarees. ఈ రోజు మనకు వచ్చేసి అంతా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. మార్కెట్ లో చాలా చోట్ల చూసుంటారు అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అనమాట. కానీ మార్కెట్ రేట్ల కన్నా మన రేట్లు కూడా ఒకసారి వినండి, చూడండి, ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ ప్రైజెస్ లో మీకు అయితే latest designs with catalogue designs తో తీసుకొచ్చేసాం అనమాట. ఇప్పుడు ఏంటంటే అంతా క్యాటలాగ్స్ అంటే జనాలకి ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటది కాబట్టి, కొంచెం ఊపు వస్తుంది కాబట్టి క్యాటలాగ్స్ లో మీకు నచ్చిన ఐటమ్ తీసుకొచ్చేసాను అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి, Ganesh sarees shop.no వచ్చేసి 130 అండి, city market Guntur నుంచి అనమాట. ఈ రోజు మన దగ్గర పూర్తి క్యాటలాగ్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. అంతా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్ కలెక్షన్ అనమాట. లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది చాలా తక్కువ ప్రైజెస్ లో. మీకు ఏంటంటే రంజాన్ సీజన్ ఉంది, ఉగాది పండుగ ఉంది, మనకేంటంటే పెళ్లిళ్ళ సీజన్, గుడి ప్రతిష్టలు అన్ని ఒక్కసారి స్టార్ట్ అయినాయి కాబట్టి, సమ్మర్ సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి సూపర్ లేటెస్ట్ ఆఫర్స్ తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. లేటెస్ట్ కలెక్షన్ తో విత్ బాక్స్ కాంబోతో వచ్చేసాను అనమాట. ఈ రోజు కొత్తగా చాలా తక్కువ రేట్లు అండి, చాలా అంటే చాలా తక్కువ రేట్లు. ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ రేట్లు అనమాట. మీరు వచ్చేసి ఇక్కడ షాపుల దాకా వచ్చే పని లేదండి. మీరు వేరే వేరే ఊర్లకి, పెద్ద పెద్ద ఊర్లు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదండి.
డైరెక్ట్ గా మీకు సూరత్ లో పడిన రేట్లకే మీ ముందుకు వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అస్సలు వీడియో అయితే మిస్ కావద్దు, చాలా తక్కువ రేట్లో మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి క్యాట్లాగ్ లో కలంకారీ డిజైన్ లో వచ్చేసింది అనమాట. ఇది మీకు కాటన్ వినే ఉంటారు, కాటన్ లో కూడా వచ్చేసింది అనమాట. కాటన్ కలెక్షన్ లో అనమాట. ఇది వచ్చేసి ఫ్యాన్సీ కాటన్ టైప్ అనమాట, విత్ కలంకారీ డిజైన్. ఈ బార్డర్ కూడా మీకు చెప్పాల్సిందేం లేదు, లేటెస్ట్ కలెక్షన్, చాలా బాగుంటది. మోడల్ కూడా కొత్తగా వచ్చింది, ఈ రోజే వచ్చింది అనమాట స్టాక్ కూడా మనకి. దీని పల్లో కూడా చాలా బాగా ఇచ్చాడు అనమాట. పల్లో చూసుకోండి, చాలా పెద్దది ఇచ్చాడు దీనికి ఆపోజిట్ కాంబినేషన్ తో చాలా పెద్ద పల్లో. ఇది బ్లౌజ్ అండి, కింద బార్డర్ కలర్, బార్డర్ మ్యాచింగ్ లోనే బ్లౌజ్ ఇచ్చాడు. కాంబినేషన్ కూడా చాలా మందికి ఏంటంటే బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తే బాగా ఇష్టం అనమాట. ఆ టైప్ లోనే ఇచ్చాడు. చాలా ఫీల్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి పల్లో చూసుకోండి ఎంత బాగా ఇచ్చాడో. పల్లో కూడా చాలా పెద్దది ఇచ్చాడు, చిన్న పల్లో కాదండి, చాలా పెద్ద పల్లో ఇచ్చేసాడు. ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా చూసుకోండి, కలంకారీ ప్యాటర్న్ తో వచ్చేసింది. విత్ మీకు నచ్చిన డిఫరెంట్ బోర్డర్స్, ఈ టైప్ ఆఫ్ బోర్డర్స్ ని బాగా లైక్ చేస్తున్నారు అనమాట జనాలు కూడా. బయట ఫుల్ సేల్ ఉంది మార్కెట్ లో కూడా. బేల్ టు బేల్ ఒక లెక్క ఏంటంటే బేల్ టు బేల్ వెళ్ళిపోతుంది మోడల్ కూడా. అందరికీ ఇవ్వాలి కాబట్టి మనం కూడా వీడియో చేసేస్తున్నాం అనమాట. మీకు ఎన్ని బేల్స్ కావాలంటే అన్ని బేల్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీకు బేల్ టు బేల్ కావాలా, లేదు క్యాటలాగ్ వైజ్ కావాలన్నా అంటే మీ ఇష్టం, ఎలా అయినా సరే మనం ఇచ్చేస్తాం అనమాట. 630 పక్కా కొలతతో వచ్చేసింది అనమాట శారీ కూడా. విత్ 6 కలర్ కాదు, 8 కలర్ షర్ట్ వచ్చింది ఈ శారీ. టోటల్ గా మీరు చూసుకున్నట్లయితే అన్ని డార్క్ చాట్లే. ఇది బాగుంది ఇది బాగాలేదు అంటానికి లేకుండా అన్ని ఫుల్ డిజైనర్ వేర్ తో వచ్చేసినాయి అనమాట శారీస్ కూడా. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఫస్ట్ నేను ఎన్ని మాటలు చెప్పినా కూడా మనకేంటంటే అంతా ప్రైజెస్ కాడికే వెళ్ళిపోద్ది మనసు మాత్రం. ఈయన మాటలు చెబుతున్నాడు కాబట్టి ప్రైస్ చెప్పట్లేదని. చాలా తక్కువ రేట్ అండి, 369 రూపాయలకే ఐటమ్ మొత్తం ఇచ్చేస్తానమాట. ఇది వచ్చేసి 8 కలర్స్ తీసుకోవాలండి. ఓన్లీ వచ్చేసి మనకి శారీ వచ్చేసి 369 రూపాయలు పడుతుంది. 8 కలర్స్ తీసుకోవాలి. 4 తీసుకుంటాము 4 ఆపుతా ఉంటే కాదండి. నేను పెట్టిన రేటు కూడా చాలా తక్కువ రేటు కాబట్టి ఏంటంటే 5 to 3% profit కాబట్టి అంత బాక్స్ బాక్స్ తీసుకోవాలి. మీరేదో మెయిన్ మెయిన్ కలర్స్ 4 ఏరేసుకొని మిగతా ఉంటే కష్టం అండి. అట్లా అని 8 రంగులు తీసుకుంటేనే ఓన్లీ 369 రూపాయలు. లేదు నాకు 4 కావాలి అంటే ప్రైస్ మారుతుంది, 400 పడుతుంది. అది కూడా ఉంది మన దగ్గర. మీకు నాకు మెయిన్ మెయిన్ 4 చాలండి అంటే 400 పడుతుందండి. లేదు నీకు ఆ క్యాట్లాగ్ తీసుకుంటానంటే 369 రూపాయలు. అసలు ఏ కలర్ తీసేయడానికి ఉందో చూడండి దీంట్లో, నేను చెప్పడం కాకపోతే దీంట్లో ఏమన్నా అసలు దీంట్లో ఇది బాగాలేదు అంటానికి ఏ కలర్ బాగాలేదు, అన్ని డార్క్ షర్ట్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్స్ మ్యాచింగ్ వచ్చినాయి.
నేను ఇందాక నుంచి అదే చూస్తున్నా, అన్ని కలర్స్ బాగున్నాయి.
దీంట్లో తీసేయడానికి ఏం లేదండి. ఫుల్ క్యాట్లాగ్ అయితే తీసేసుకోండి. 369 రూపాయలకి చాలా తక్కువ ఆఫర్, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నా దగ్గర ఎక్కువ స్టాక్ కూడా లేదు, 2-3 బేల్సే ఉన్నాయి. మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయింది, కాకపోతే టైం పడుతుంది. ఆ టైం పట్టేదాకా ఎందుకంటే మీకు ఎన్ని కావాలని తీసేసుకోండి.
దీంట్లో వచ్చేసి ఇంతకన్నా మంచి డిజైన్స్ వచ్చేసినాయి. దీంట్లో ఇదే కలెక్షన్ లో మనకి రెండో డిజైన్ అవైలబిలిటీలో ఉంది. ఆ డిజైన్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఇది ఇంకా బాగుందండి. దీని క్యాటలాగ్ చూసుకోండి ఒకసారి.
ఇది సెమీ కాటన్ లెక్క.
సెమీ కాటన్ లెక్క. ఇప్పుడు ఎందుకంటే మీకు చెప్పాను కదా ఇందాక సమ్మర్ సీజన్ కూడా స్టార్ట్ అయింది అని, ఆ దానికోసం అనమాట ఈ మాట ఉపయోగపడేది. ఇది సెకండ్ క్యాటలాగ్, 8 కలర్ చార్ట్. ఇట్లా క్యాటలాగ్ వైజ్ వచ్చింది. అన్ని ఫుల్ డార్క్ చార్ట్ వస్తుంది. దీంట్లో లైట్ చార్ట్ అనే మాట కూడా లేదు, అసలు తీసేసే కలర్ కూడా లేదు. కాంబినేషన్స్ అన్ని అదిరిపోయినాయి. బోర్డర్ కాంబినేషన్స్ కానీ, పల్లో కాంబినేషన్ కానీ, బ్లౌజ్ కాంబినేషన్ కానీ సూపర్ అన్నమాట. ఇదిగోండి, మీకు అది ఓపెన్ చేసి చూపిస్తాను కదా, ఇది కూడా సేమ్ అలాగే ఉంటదండి. పల్లో కాంబినేషన్ కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ, ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది. పల్లో కూడా హెవీగా వస్తుంది అనమాట. ఈ టైప్ లో ఇక్కడ పల్లో చూసుకోండి. అన్ని ఓపెన్ చేస్తే మడతలేం కాబట్టి చూసుకోండి. దీంట్లో కూడా స్టాక్ అయితే మనకు ఫుల్ గా ఉంది. 8 కలర్ షర్ట్ కూడా దీంట్లో ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. దీంట్లో ఇంకా బాగున్నాయండి, డార్క్లు కదా, ఇంకా బాగా కనపడుతుంది అనమాట వీడియో కూడా. మీకు వీడియోలో ఎలా అయితే కనపడిందో శారీ కూడా సేమ్ అలాగే ఉంటదండి. ఎందుకంటే హెవీ ఫ్యాబ్రిక్, హెవీ బ్రాండెడ్ అనమాట ఫ్యాబ్రిక్ కూడా. మీకు ఆల్రెడీ మనకి లాస్ట్ టైం కూడా ఈ కంపెనీలో మనం పెట్టాం, వేరే ఈ బ్రాండ్ లో సేమ్ బ్రాండ్ లో వేరే ఐటమ్ పెట్టాం. సూపర్ అంటే సూపర్ సక్సెస్ అయిపోయింది అనమాట. రిపీటెడ్ ఆర్డర్స్ చాలా వచ్చినాయి, కాకపోతే మనం వాళ్ళకి ఇవ్వలేకపోయాము. వీడియో చూసే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ చూసే వాళ్ళకి బెనిఫిట్ అండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసేసుకోవచ్చు. స్టార్టింగ్ కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 369 రూపాయలే. 4 తీసుకుంటే 400 అండి. ఒక్కొక్కటి అయితే ఇవ్వరండి. ఇది సింగిల్ అయితే అవైలబిలిటీ లేదు, ఓన్లీ హోల్సేల్ మాత్రమే అవైలబిలిటీ అన్నమాట. ఇంటి దగ్గర వాళ్ళు అయితే అసలు మిస్ అవ్వద్దు. ఓకే, ఇప్పుడు చూసాం కదండి రెండు కలెక్షన్స్. ఈ వీడియోలో అయితే ఇది హైలైట్ కలెక్షన్ అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే, ఎందుకంటే డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉంది. మనకి రెగ్యులర్ గా ఏంటంటే తెలిసిన డిజైన్ పోచంపల్లి డిజైన్ అంటారు కదా, పోచంపల్లి డిజైన్ లో కూడా మనకి డాబీ బార్డర్ తో ఫస్ట్ టైం అయితే వచ్చిందనమాట. మోడల్ కూడా క్యాట్లాగ్ లో వచ్చేసింది. అది సూపర్ ఐటమ్ అండి, ఇది అసలు మిస్ అవ్వద్దు. లేటెస్ట్ కలెక్షన్ ఇది కూడా. మార్కెట్ లో కొత్తగా ఏ ఐటమ్ అయితే ఉందో ఆ ఐటమ్ ఫస్ట్ మన దగ్గరికి వచ్చేస్తుందండి. మీరు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ కూడా అన్ని చూసినట్లయితే మార్కెట్ లో కొత్తగా చూపిస్తాం అనమాట మన ఐటమ్ కూడా. అందరిలాగా మిక్స్ల కన్నా ఇలాంటివి అయితే సూపర్ గా ఉంటది అనమాట అమ్ముకోవడానికి. కాబట్టి కొత్త కొత్తగా మీకు కూడా అడుగుతా ఉంటారు కాబట్టి కొత్త కొత్తగా ఐటమ్ చూపిస్తాను. పల్లో కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ ఒకసారి చూసుకోండి. ఆపోజిట్ వస్తుంది గోల్డెన్ కాంబినేషన్ తో పోచంపల్లి స్టైల్లో వస్తుంది అనమాట మోడల్ కూడా. ఫ్యాబ్రిక్ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, వాషబుల్ క్లాత్. మీరు రఫ్ అండ్ టఫ్ గా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ముడుచుకుంటది, మడతలు పడుతుంది అనే బాధ అయితే లేదండి. క్వాలిటీ కూడా హైలైట్ లో ఉంది. ఇది కూడా మనకి అందుబాటు రేట్ లోనే ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు, దీనికి ఆపోజిట్ లో ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ డార్క్ మ్యాచింగ్ లో ఇచ్చాడు అనమాట. సూపర్ గా ఉంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. దీంట్లో కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇందాక 8 కలర్ చార్ట్ కదా, ఇది తీసుకోవడానికి కూడా మీకు ఈజీ అనమాట. 6 కలర్స్ అంటే సింపుల్ గా తీసుకోవచ్చు, రీజనబుల్ గా రేట్ ఉంది కాబట్టి తీసుకోవచ్చు అండి. ఏంటంటే దీని క్యాట్లాగ్ కూడా చూసుకోండి, దీంట్లో కూడా వచ్చేసి అన్ని డార్క్ చాటే వస్తుంది అనమాట. 3 3 6 కలర్ చార్ట్ వస్తుంది టోటల్ గా. ఇదిగోండి ఈ 6 కలర్ చార్ట్ మనం చూసేద్దాం.
కానీ ఐటమ్ కూడా చాలా కొత్తదండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది. ఫస్ట్ ఏంటంటే రేటు వేరియేషన్ చాలా తక్కువ అండి మన దగ్గర. చాలా బ్రాండెడ్ స్టైల్లో ఉంటుంది. మీకు క్వాలిటీ కూడా చూడాల్సిన అవసరం లేదు, ఒకసారి తీసుకుంటే ఆటోమేటిక్ గా రెండోసారి మీకే అర్థమైపోద్ది క్వాలిటీ ఎలాగుందని. దీంట్లో వచ్చేసి 6 కలర్ చార్ట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 469 రూపీస్, 469 రూపాయలు. ఈ ఫోటో తీసుకొని మీరు మార్కెట్ లో ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, ఈ type of designs box catalogue లో ఎంత పడుతున్నాయి అని. 6+ ఉన్నాయి, 600 రూపాయల పైనే ఉన్నాయి. కాకపోతే మనం ఓన్లీ 469 రూపాయలకి ఇచ్చేసాం. ఈ ఆఫర్ మిస్ అయితే ఇక మీరు మంచి ఛాన్స్ మిస్ అయినట్టే. ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, ఆఫర్ లో తక్కువలో కావాలి, మంచి ఐటమ్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ ఆఫర్ అనమాట. ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి ముందు ఆఫర్ అండి ఇది. చిన్న చిన్న షాప్స్ ఉన్న వాళ్ళకి కానీ ఫుల్ ఆఫర్ అనమాట. ఈ ఐటమ్ అసలు మిస్ అవ్వద్దు. ఈ టైప్ లోనే మనకి రెండో ఐటమ్ కూడా ఉంది. Super combinations super. First ఏంటంటే డిజైన్స్ లేటెస్ట్ గా ఉన్నాయి, కాంబినేషన్స్ లేటెస్ట్ గా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన 6 వేరియంట్స్ కాబట్టి మనకి అన్ని విధాలుగా చాలా తక్కువ రేట్లో అయితే ఐటమ్స్ వచ్చేసినాయి అనమాట. ఈ ఒక్క ఐటమే కాదండి, మన దగ్గర బేల్స్ అయితే అన్ని రెడీలో ఉన్నాయి. 1 by 1 1 by 1 items అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేస్తాయి. చెప్పాను కదా, మార్కెట్ లో చాలా అందరికన్నా ఎక్కువ రేట్ ఉంది, మన దగ్గర చాలా తక్కువ రేట్ ఉంటుంది. మినిమం 100 రూపాయల వేరియేషన్ అనేది ఎక్కడైనా కనపడుద్ది అనమాట. ఎక్కడైనా సెట్ చేసే కొనుక్కోండి, ఇబ్బంది లేదు. దీంట్లో వచ్చేసి రెండో డిజైన్ అనమాట. రెండో డిజైన్ క్యాటలాగ్ కూడా చూసుకోండి. దీంట్లో కూడా 6 కలర్స్ వేరియంట్స్ ఉంటాయి మనకి. అన్ని ఆపోజిట్ కలర్స్ ఏనండి. ఈ కలర్ బాగాలేదంటానికి లేకుండా ఉందన్నమాట. 6 కలర్స్ కూడా సూపర్ కలర్స్ మ్యాచింగ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ పోచంపల్లిలో కూడా ఇది ఇంకో రకం పోచంపల్లి డిజైన్ అనమాట. మీరు ఇందాక ఆ మోడల్ చూశారు కదా, దీన్ని జస్ట్ ఓపెన్ చేస్తాను చూసుకోండి. ఇది ఈ టైప్ ఆఫ్ పోచంపల్లి అనమాట. రెండు క్యాటలాగ్స్ తీసుకోవచ్చు, ఎందుకంటే వేరియేషన్స్ చాలా ఉన్నాయి. ఆ డిజైన్ కి ఈ డిజైన్ కి వేరియేషన్ చాలా ఉందన్నమాట. చాలా డిఫరెంట్ గా కూడా ఉంది వేరియేషన్ కూడా. 100% మిస్ అవద్దు. ఇదైతే 469 రూపాయలు చెప్పాను. ఇది కూడా 6 కలర్స్ తీసుకోవాలండి. దీంట్లో 3 తీసుకుంటాం, 3 అనేది ఆపడానికి లేదు. దీంట్లో ఓన్లీ 6 నుంచి 6 తీసుకోవాల్సిందే. పెట్టుబడులు పెట్టాలన్నా, పెళ్లిళ్ళకి మీకు ఫంక్షన్లకు తక్కువలో పెట్టాలన్నా మీకు కూడా అదే రేటు, బాక్స్ తీసుకుంటే అదే రేట్ వచ్చింది కాబట్టి అసలు మిస్ అవ్వద్దు, లేటెస్ట్ కలెక్షన్ కాబట్టి. Okay madam.